Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. పయనీర్ పోల్స్ సర్వే సంస్థ వారి ఆఖరి సర్వే. ఆఖరి అని ఎందుకు అంటున్నానంటే ఎన్నికలకి ఇంకెన్ని రోజుల సమయం ఉంది? ఈరోజు ఏడవ తేదీ, ఎన్నికలు పదమూడవ తేదీన జరగబోతున్నాయి. క్యాంపెయినింగ్ పదకొండుతో ఆపేసేయాలి. సో అటువంటి పరిస్థితుల్లో మరి ఆంధ్రప్రదేశ్లో ప్రజానాడి ఎలాగుంది అని చెప్పేసి ప్రతి పదిహేను రోజులకి వాళ్ళు సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక ఇదే ఆఖరి సర్వే అనడానికి ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి మే ఐదవ తేదీ వరకు వీళ్ళు ఈ సర్వే నిర్వహించారు. ఆ రిపోర్ట్ ఇప్పుడు నా చేతిలో ఉంది. మీకు ప్రతి నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు ఏంటి అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గరకు వచ్చేసింది అనుకుంటే ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. సో ఇటువంటి క్రమంలో వాళ్ళ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోవాలనుకున్నారు. ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళ మద్దతు తెలపాలనుకుంటున్నారు. వాళ్ళకి నచ్చిన నాయకుల్ని ముఖ్యమంత్రిగా చూడాలి అనుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ సర్వేలో ఎవరు ఏ నియోజకవర్గంలో గెలుస్తారో, అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. సో కొంచెం లెంది అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఇక మొదలు పెడదాం. శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లోని లోక్సభ అయితే కూటమి గెలవబోతుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఇచ్చాపురం, టెక్కలి ఈ రెండు స్థానాలను కూటమి గెలవబోతుంది. పలాస వచ్చేసరికి టైట్ ఫైట్. పాతపట్నం, ఆమదాల వలస, శ్రీకాకుళం, నరసన్నపేట ఇవన్నీ కూడా కూటమి గెలవబోతుంది. ఇక ఓటింగ్ పర్సంటేజ్ కూడా వచ్చారు కానీ అవన్నీ చెప్పాలి అంటే టైం పడుతుంది. సో ప్రక్కన ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇక దాని తర్వాత విజయనగరం, విజయనగరం పార్లమెంట్ సీటు కూడా కూటమి గెలవబోతుంది. ఎచ్చెర్ల వైసీపీ, రాజాం బొబ్బిలి కూటమి, చీపురుపల్లి వైసీపీ, గజపతి నగరం నెల్లిమర్ల టైట్ ఫైట్ నువ్వా నేనా అంటుంది. విజయనగరంకి వచ్చేసరికి కూటమి గెలవబోతుంది. ఇక దాని తర్వాత అరకు పార్లమెంట్ సెగ్మెంట్, ఇక్కడ లోక్సభ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఇక దాని తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్లో పాలకొండ టైట్ ఫైట్, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకులోయ ఇవన్నీ కూడా వైసీపీ, పాడేరు, రంపచోడవరం టైట్ ఫైట్. ఇక విశాఖపట్నంకి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అందులోని అసెంబ్లీ సెగ్మెంట్లు S Kota, Bheemili, Visakhapatnam east, west, north, south, Gajuwaka మొత్తం ఏడుకు ఏడు క్లీన్ స్వీప్ కూటమి. ఇక అనకాపల్లికి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. చోడవరం కూటమి, మాడుగుల వైసీపీ, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఇవన్నీ కూడా కూటమే. కేవలం ఒక్క మాడుగుల మాత్రమే వైసీపీ కైవసం చేసుకుంటుంది. ఇక దాని తర్వాత కాకినాడ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ స్థానాలకు వచ్చేసరికి తుని వైసీపీ, పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకుంటుంది.
ఇక రాజమండ్రికి వచ్చేసరికి రాజమండ్రి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి Anaparthi tight fight, Rajanagaram, Rajamahendravaram city, rural, Kovvur, Nidadavolu ఇవన్నీ కూడా కూటమే. గోపాలపురం మాత్రం టైట్ ఫైట్. ఇక దాని తర్వాత అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ స్థానాలకు వచ్చేసరికి ఆర్సీపురం అంటే Ramachandrapuram tight fight, Mummidivaram, Amalapuram, Razole, P Gannavaram, Kothapeta, Mandapeta ఇవన్నీ కూడా కూటమే కైవసం చేసుకుంటుంది. ఇక నర్సాపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ వారీగా చూసుకుంటే ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం అన్నీ కూడా ఏడుకు ఏడు కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక దాని తర్వాత ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు ఈ మూడు కూటమి, పోలవరం మాత్రం వైసీపీ, చింతలపూడి, నూజివీడు, కైకలూరు ఈ మూడు కూడా కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక దాని తర్వాత మచిలీపట్నం, ఈ మచిలీపట్నం పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ స్థానాలు కనుక చూసినట్లయితే గన్నవరం కూటమి, గుడివాడ కూటమి, పెడన కూటమి, మచిలీపట్నం కూటమి, అవనిగడ్డ కూటమి, పెనమలూరు, పామర్రు మొత్తం ఏడుకి ఏడు కూటమి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే కొడాలి నాని మరియు వల్లభనేని వంశీ వీళ్ళిద్దరూ కూడా ఓడిపోతున్నారు. వీరితో పాటుగా మరొక మంత్రి గారు ఉన్నారు కదా, జోగి రమేష్ గారు, ఆయన కూడా ఈ పార్లమెంటరీ సెగ్మెంట్లోనే ఉన్నారు. సో ముగ్గురు హేమాహేమి వ్యక్తులు అయితే మాత్రం ఓడిపోతున్నారు అని చెప్పేసి ఈ సర్వేని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక విజయవాడ లోక్సభ స్థానానికి వచ్చేసరికి కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లలో Tiruvuru Y C P, Vijayawada west, central, east ఈ మూడు కూడా కూటమే. మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఈ మూడు కూడా కూటమే కైవసం చేసుకుంటుంది. ఇక తర్వాత గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి గుంటూరు పార్లమెంట్ కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏడుకు ఏడు అంటే తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్ అన్నీ కూడా కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక నర్సరావుపేట పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. పెదకూరపాడు, చిలకలూరుపేట ఈ రెండు కూటమే. నర్సరావుపేట వైసీపీ, సత్తెనపల్లె కూటమి, వినుకొండ వైసీపీ, గురజాల, మాచర్ల ఈ రెండు కూడా కూటమి. ఇక బాపట్లకు వచ్చేసరికి లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లకు వచ్చేసరికి వేమూరు, రేపల్లె కూటమి, బాపట్ల వైసీపీ, పర్చూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు ఈ నాలుగు కూడా కూటమే కైవసం చేసుకుంటుంది. ఇక ఒంగోలుకు వచ్చేసరికి ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్ కూటమి. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో ఎర్రగొండపాలెం వైసీపీ, దర్శి, ఒంగోలు, కొండేపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక కందుకూరు, కావలి కూటమి, Atmakur tight fight, Kovur, Nellore city, Nellore rural ఇవి కూడా కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి తిరుపతి లోక్సభ కూటమి కైవసం చేసుకుంటుంది. సర్వేపల్లి అనూహ్యంగా వీళ్ళు చెబుతున్నట్లుగా కూటమి కైవసం చేసుకుంటుంది. గూడూరు టైట్ ఫైట్, సూళ్లూరుపేట, వెంకటగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి కూటమి, సత్యవేడు మాత్రం వైసీపీ కైవసం చేసుకుంటుంది. ఇక చిత్తూరుకు వచ్చేసరికి చిత్తూరు పార్లమెంట్ స్థానం కూటమి కైవసం చేసుకుంటుంది. అసెంబ్లీ సెగ్మెంట్లో చంద్రగిరి, నగరి కూటమి, జీడీ నెల్లూరు మాత్రం వైసీపీ, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం ఇవన్నీ కూడా కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఇక్కడ వైసీపీ హవా గట్టిగానే కనబడుతుంది. రాజంపేట లోక్సభ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంటుంది. రాజంపేట, కోడూరు, రాయచోటి మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా వైసీపీనే. ఇక తంబళ్లపల్లె, పీలేరు, మదనపల్లె ఈ మూడు వచ్చేసరికి కూటమి, పుంగనూరు మరలా వైసీపీ కైవసం చేసుకుంటుంది. ఇక కడప, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప లోక్సభ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంటుంది. బద్వేల్ వైసీపీ అసెంబ్లీ సెగ్మెంట్లో, Kadapa Kadapa assembly segment tight fight అట, ఇది విచిత్రంగా ఉంది. పులివెందుల, కమలాపురం వైసీపీ, జమ్మలమడుగు tdp అంటే కూటమి, ప్రొద్దుటూరు వైసీపీ, మైదుకూరు మరలా కూటమే. ఇక నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఇది వైసీపీ కైవసం చేసుకుంటుంది. అసెంబ్లీ సెగ్మెంట్లో ఆళ్లగడ్డ, శ్రీశైలం ఈ రెండు కూటమి. ఇక నందికోట్కూరు, పాణ్యం, నంద్యాల ఈ మూడు వైసీపీ, బనగానపల్లె కూటమి, ధోన్ వైసీపీ. ఇక కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు లోక్సభ స్థానాన్ని కూడా వైసీపీ కైవసం చేసుకుంటుంది. కర్నూలు అసెంబ్లీ స్థానం మాత్రం కూటమి, పత్తికొండ, కోడుమూరు వైసీపీ, ఎమ్మిగనూరు, మంత్రాలయం కూటమి, ఆదోని, ఆలూరు వైసీపీ. ఇక అనంతపూర్కి వచ్చేసరికి అనంతపూర్ లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లో తీసుకుంటే రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి ఈ నాలుగు కూటమి కైవసం చేసుకుంటుంది. సింగనమల టైట్ ఫైట్, అనంతపురం కూటమి, కళ్యాణదుర్గం టైట్ ఫైట్. ఇక హిందూపూర్ ఆఖరి పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి హిందూపూర్ లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకుంటుంది. రాప్తాడు అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసరికి కూటమి, మడకశిర టైట్ ఫైట్, హిందూపూర్, పెనుగొండ కూటమి, Puttaparthi Y C P, Dharmavaram tight fight, Kadiri కూటమి. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఇక్కడ వరకు మనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అసెంబ్లీ సెగ్మెంట్లు అంటే ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు కవర్ చేసేసాం. ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నట్లయితే పక్కాగా కూటమి గెలవబోయే సీట్లు నూట ఇరవై ఆరు, అలాగే వైసీపీ గెలవబోతున్న ఎమ్మెల్యే సీట్లు ముప్పై మూడు. ఇక ఎంపీ స్థానాలకు వచ్చేసరికి ఇరవై ఏమో కూటమి, ఐదు ఎంపీ స్థానాలు వైసీపీ. అయితే ఇక్కడ టైట్ ఫైట్ కూడా ఒకటి ఉంది, అది మర్చిపోయాం, మర్చిపోలేదు ఇప్పుడు చెప్తాను. ఎమ్మెల్యేలు అంటే అసెంబ్లీ స్థానాలు పదహారు స్థానాలు టైట్ ఫైట్లో ఉన్నాయి. సో మొత్తం మీద పక్కాగా అయితే వైసీపీ గెలవబోతుంది ముప్పై మూడు అట. ఇక ఈ టైట్ ఫైట్లో ఉన్నవి ఎవరి అకౌంట్లో పడతాయో తెలియదు. ఒకవేళ పదహారుకు పదహారు వైసీపీకి వచ్చినా కానీ ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రావడం ఖాయం అని చెప్పేసి అన్నారు. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి ఎన్డీఏకి యాభై ఒక్క శాతం అట, వైసీపీకి నలభై మూడు శాతం అట, ఇండియాకి అంటే సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ కలిసి ఉన్నారు కదా, వాళ్ళకి నాలుగు శాతం అట, ఇతరులకి రెండు శాతం. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుంచి మే ఐదో తేదీ వరకు వాళ్ళు ఏదైతే సర్వే నిర్వహించారో ఇదే పయనీర్ పోల్స్ వారి ఆఖరి సర్వే అనమాట. సో ఈ ఆఖరి సర్వే ప్రకారంగా ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది రిపోర్టు. ఒకవేళ మీ నియోజకవర్గంలో ఈ రిపోర్టు ఏ విధంగా ఉంది ఏంటి అనేది అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి. Thank you.